ట్రావెన్ కోర్ అనే ప్రాంతం గురించి మాట్లాడదాం ట్రావెన్ కోర్ అనేటటువంటి ప్రాంతము ఇప్పుడున్నటువంటి కేరళ మరియు తమిళనాడు ప్రాంతాల్లో ట్రా ట్రావెన్ కోర్ అలాగే ట్రాంకుబార్ అనేటటువంటి ప్రాంతాలు ఉంటాయి ఈ ప్రాంతాల్లో స్త్రీలు పై వస్త్రం వేసుకోవటానికి అవకాశం కాదు అంటే జాకెట్లు వేసుకోకూడదు పై వస్త్రం వేసుకోకూడదు వాళ్ళు ఇంతవరకే లుంగిల్లాగా కట్టుకొని తిరగాలి పైన వక్షాలు కనిపించాలందరికీ ముఖ్యంగా నిమ్న జాతికి చెందినటువంటి స్త్రీలు నిమ్న జాతి అంటే నిమ్న జాతికి ఉన్నటువంటి నిర్వచనం ఏమిటి అని అంటే బ్రాహ్మణ క్షత్రియ వైశ్య మరియు ఈ మూడు కాకుండా ఉన్న వాళ్ళందరూ కూడా నిమ్న జాతి బ్రాహ్మణ క్షత్రియ వైశ్య జాతులు తప్ప మిగిలిన వాళ్ళందరూ నిమ్న జాతులే అనగా రెడ్డి వెలమ కాపు కమ్మ ఏదైనా కానివ్వండి అందరూ నిమ్న జాతి ఎవ్వరు ఎవరింట భోజనం చేసినా మలం తినతో సమానము అని దేవి భాగవతం చెప్తుంది సో అలాంటి పరిస్థితిలో మన దేశంలోనికి ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ భావజాలాన్ని ఎత్తుకుని వచ్చిన వాళ్ళు వచ్చారు ట్రాంక్ ప్రాంతానికి మొట్టమొదటిసారిగా బైబిల్ బైబిల్ భావజాలం మోసుకుని వచ్చిన వాళ్ళు వాళ్ళ త వాళ్ళ ద్వారా వచ్చినటువంటి మిషనరీ సమాజంలో ఒకరి పేరు చార్ల్స్ మీడ్ గారు చెప్పండి ఒకసారి చార్ల్స్ మీడ్ ఎంతమంది పేరు విన్నారు వినలేదా ఓకే ఆయన పేరు తెలుసుకోకపోయినా పర్వాలేదు కానీ మీరు జాకెట్లు వేసుకున్నారు కదా ఒకసారి అలా తాకండి జస్ట్ అలా తాకండి చాలు నాకోసం రైట్ ఆ జాకెట్లు ఆయనే ఇచ్చాడు మీకు ఎలాగో చెప్తాను రెండు వందల యాభై సంవత్సరాల క్రితం రెండు వందల సంవత్సరాల క్రితం జరిగినటువంటి పోరాటం ఇది ఈ పోరాటం ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం ఈరోజు మీరు అందరూ చక్కగా సీతాపోక చిలకల్లాగా మంచి మంచి జాకెట్లు మంచి మంచి చీరలు వేసుకుని అక్క ఎక్కడకున్నావు అని అంటే ఫలానా అని చెప్పుకుంటున్నారు కదా దానికి కారణమైన స్టోరీ చెప్తున్నాను ఆ రోజుల్లో కేవలం రుంగీల వరకు మాత్రమే స్త్రీలు వేసుకునేవారు కేవలం ట్రాంక్ బార్ మాత్రమే కాదు తీర ప్రాంతాలన్నీ అంటే భారతదేశం ఇలా కిందికి ఇలా ఉంటుంది కదా ఈ ఇక్కడ నుంచి ఈ ఈ అరేబియా సముద్రం ఇక్కడ నుంచి బంగాళాఖాతం పైన కలకత్తా వరకు అనగా తీర ప్రాంతాలుగా ఉన్నటువంటి ప్రాంతాలన్నీ అందులో కాకినాడ కూడా ఉంది అందులో విశాఖపట్నం కూడా ఉంది రైట్ అందులో కటక్ ఉంది అందులో భువనేశ్వర్ ఉంది అందులో కలకత్తా ఉంది అన్ ఇదంతా కూడా దీన్నంతా కూడా అంటే మెడ్రాస్ ఉంది ఈ తీర ప్రాంతాల్లో స్త్రీలు పై వస్త్రాలు వేసుకోవడానికి అవకాశం ఉండేది కాదు జాకెట్లు వేసుకోరు బేసిక్గా ఒకవేళ మీరు కలక్ ఇక్కడ నుంచి శ్రీకాకుళం ప్రాంతానికి శ్రీకాకుళం విజయనగరం ప్రాంతాలకు మీరు కనుక వెళ్తే ఇప్పటి నుంచి ఒక పది పది సంవత్సరాల క్రితం వరకు కూడా ముసలమ్మలు అమ్మమ్మలు వేసుకునేవారు కాదు చాలా ఫోటోలు మీకు ఆన్లైన్ దొరికితే కాలం చూసుకోండి దిస్ ఈజ్ హిస్టరీ దిస్ ఈజ్ హిస్టరీ నేనేదో ప్రవీణ్ వచ్చాడు నేను పట్నెత్తి తీసుకునేదో ఏదో కొత్త కొత్త అయినా చెప్పి వెళ్ళిపోయాడు అనుకున్నారు కాదు దిస్ ఈజ్ హిస్టరీ వెల్ రికార్డెడ్ హిస్టరీ ఏ కలెక్టర్ సమయంలో ఎవరు ఏం రాశారు ఏ న్యూస్లో ఏం పబ్లిష్ అయింది ఇవన్నీ సేకరించి నేను ఒక పుస్తకం రాశాను దేవుని రాజ్యము మిషనరీ ఉద్యమము అనే అనే పుస్తకం మీరు ఎవరికైనా కావాలంటే చెప్పండి తర్వాత నేను పంపించే ప్రయత్నం చేస్తాను నేను ఇప్పుడైతే ఏం తీసుకురాలేదు సో అది అలాంటి పరిస్థితి అలాంటి పరిస్థితిలో చార్ల్స్ మీడ్ గారు వాళ్ళు ఆ దేశ ఆ ప్రాంతానికి వచ్చారు కేరళ ఒకవైపు తమిళనాడు ఒకవైపు మధ్యలో ఒక కొండలు ఉంటాయి చిన్న చిన్న కొండలు కొండ దాటితే తమిళనాడు కొండ నుంచి వస్తే కేరళ ఆ ప్రాంతాన్నే బార్ అని అన్నారు ఆ ప్రాంతంలో స్త్రీలు కేరళకు వెళ్ళంగానే ముఖ్యంగా నాడార్ అనేటటువంటి ఒక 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 సమూ సమాజానికి చెందినటువంటి స్త్రీలు వాళ్ళు కేరళకు వెళ్ళంగానే బట్టలు తీసేయాలి పై బట్టలు తీసేయాలి తీసేసి వారి వాళ్ళ స్థనాలు కనిపిస్తూ ఉండగా పనులు చేయాలి వీళ్ళు గీత కార్మికులు బేసిక్గా అంటే వీళ్ళు పాన్ ట్రీస్ నుంచి అవి తీయటం కళ్ళు పైకెక్కి తీయటం ఇలాంటి గీత కార్మికుల లాంటి వాళ్ళు నాడారులు అని అంటే వీళ్ళు చార్ల్స్ మీడ్ గారి యొక్క పరిచయకు ఆకర్షితులయ్యారు చార్ల్స్ మీట్ గారు చర్చ్ మిషన్ సొసైటీ అనేటటువంటి ఒక ఆర్గనైజేషన్కు చెందినవారు లండన్ నుంచి పంపించినటువంటి లండన్ మిషన్ సొసైటీ మరియు చర్చ్ మిషన్ సొసైటీ అలాగే సొసైటీ టు ప్రాపగేట్ కాస్ట్ ఎస్పీజి అనేటటువంటి ఈ మూడు మూడు సమూహాలు సమూహాలు కలిసి అక్కడ పని చేస్తూ ఉన్నారు ఆ చేసేటటువంటి పనిలో ప్రధానమైనటువంటి పని లేకపోతే ఈరోజు ఉన్నటువంటి కొల్లం అనేటటువంటి ప్రాంతం ఆ ప్రాంతంలో తన మిషనరీ స్థావరాన్ని ఎన్నుకుని అక్కడ ఉంటూ పని చేయడం మొదలుపెట్టాడు ఆయన దగ్గరికి ఒకరోజు ఏడ్చుకుంటూ స్త్రీలు మరియు పురుషులు అందరూ ఆ రోజు ప్రార్థనకరం అంటే వచ్చారు ఏంటి చాలా దిగాలుగా ఉన్నారు ఏమైంది ఏమైందమ్మా అని అడిగాడు అడిగితే వాళ్ళు అన్నారు లేదండి చాలా అవమానకరంగా ఉంది మేము నిన్నటి వరకు తమిళనాడులో ఉన్నాము తమిళనాడులో మా పని మేము చేసుకున్నాము తమిళనాడులో దాని ఫామ్ ట్రీస్ నుంచి అవి కాయలు టైం వచ్చేసింది తీసేసాము అక్కడ పని అయిపోయింది తిరిగి మా ఇళ్లకు మేము ఇప్పుడు వచ్చాము రాగానే ఇక్కడ మా బట్టలు తీశారు మేము బట్టలు చేస్తే మేము ఇలాగే తిరగాలి ఇది మేము ఇక్కడికి ఉన్న రోజులు ఇలాగే ఉండాలి అని అన్నారు ఎందుకు అలా అన్నారు అలా అనడానికి వీలేంటి ఏంటి కారణం అని అడిగితే మాకున్నటువంటి పురాణాలు మాకున్నటువంటి స్థల పురాణాలు మాకున్నటువంటి అష్టాదశ పురాణాల్లో ఏమైనా ఉందంటే అంటూ వాళ్ళు వాళ్ళ కథనం చెప్పుకుంటూ వచ్చారు స్త్రీ దేవునికి ఎదుటగా తన తన వస్తున్నది స్త్రీయా పురుషుడా తెలుసుకోవాలి అని అంటే పై వస్త్రం వేసుకోకూడదు అని చెప్పారు ముఖ్యంగా ఈ రోజుకు కూడా ఎప్పుడు రెండు వేల పద్దెనిమిది రెండు వేల పద్దెనిమిదిలో మధురై ప్రాంతంలో కలెక్టర్ గారు ఆరు మంది ఆరు మంది బాలికలు పై వస్త్రం లేకుండా దాన్ని ఏమంటారు గుళ్ళోకి వెళ్ళి పూజలు చేయటం అక్కడ బ్రాహ్మణులు కూర్చొని పూజలు చేయించడం వాళ్ళు చూసి అది ఒక పెద్ద పేపర్ స్టోరీ అయ్యి వాళ్ళని అరెస్ట్ కూడా చేశారు అది మనందరికీ తెలిసిన విషయమే ఎందుకు ఇలా జరుగుతోంది అని ఆలోచిస్తే వారి యొక్క లిటరేచర్ వారి పుస్తకాలు ఏమని చెప్తున్నాయి అని అంటే దేవుడి ఎదురుకి వెళ్ళినప్పుడు నువ్వు స్త్రీ ఓ పురుషుడు ఓ దేవునికి ఎలా తెలుస్తుంది కాబట్టి నువ్వు బట్టలు ఇప్పాలి అని చెప్పారు అయితే ఇప్పుడు ఈ బ్రాహ్మణ క్షత్రియ వైశ్యులకు దేవుడే కానీ శూద్రజాతులకు దేవుడెవరు అని అంటే శూద్రజాతులకు దేవుడెవరు బ్రాహ్మణస్య ముఖమాసీ అంటే దేవుని ముఖం నుంచి బ్రాహ్మణుడు వచ్చాడు అని చెప్తున్నారు కాబట్టి బ్రాహ్మణుడే దేవుడు ఆయన ఎదుట నువ్వు బట్టలు ఎలా వేసుకుంటావు అన్నది లాజిక్ ఆ లాజిక్లో కారణంగా స్త్రీలందరూ కూడా అందరూ కూడా బట్టలు లేకుండా తిరగాలి వాళ్ళు ఏడుస్తూ చెప్పారు చార్ల్స్ మీడ్ గారు అన్నారు రేపు పొద్దున్నే మనకు ఒక స్పెషల్ ప్రోగ్రామ్ ఉంది అందరు రండి అని అన్నాడు సరే అని చెప్పి వాళ్ళు వెళ్ళిపోయారు పొద్దున్నే అందరూ అందరూ లైన్ లో నిలబడ్డారు చార్ల్స్ మీడి గారు బయటకు వచ్చారు పుస్తకం తీసుకుని అందుకే బైబిల్ తీసుకుని అన్నారు దేవుని వాక్యం చెప్తోంది ప్రతి స్త్రీ మరియు ప్రతి పురుషుడు దేవుని స్వరూపము మరియు దేవుని పోలిక చొప్పున సూచింపబడ్డాడు ఎవరు తక్కువ కాదు ఎవరు ఎక్కువ కాదు ఈ రోజు నుంచి మీరు జాకెట్లు వేసుకుంటారు అని చెప్పి అందరికీ జాకెట్లు పంచిపెట్టాడు అందరికీ జాకెట్లు పంచిపెట్టంగానే వాళ్ళు జాకెట్లు వేసుకోవడం మొదలుపెట్టారు వాళ్ళు జాకెట్లు వేసుకోవడం మొదలు పెట్టగానే ఆ స్థానికంగా ఉన్నటువంటి ఈ ఈ కులోన్మాదులు మతోన్మాదులు లేకపోతే అధికార అహంకారం కలిగినటువంటి వారు ఏం చేశారంటే నాయరు అనే సమాజాన్ని పిలిచారు నాయురు అనే సమాజాన్ని పిలిచి నాయురు నాయర్లకని చెప్పారు అరే క్షత్రియ జాతి ఇప్పుడు ఎక్కువగా లేదు కాబట్టి మీరే ఇప్పటి నుంచి క్షత్రియులు రాయిదిగో కత్తులు తీసుకోండి ఎల్లండి దొరికిన దొరికినట్టు తెగ నరకండి ఏం నరకాలి స్థనాలు వక్షాలు నరకాలి నరకండి ఎందుకు అనంటే వాళ్ళకంత ధైర్యమా వాళ్ళకంత ఏ అంత కొవ్వ మా ముందు వాళ్ళు బట్టలేసుకుంటారా మనం ఇప్పుడు అంటే ఇది సనాతన కాలం నుంచి వచ్చినటువంటి సాంప్రదాయం చూసారా మా చీరలు ఎంత బాగుంటాయి ఎంత అందంగా మేము డ్రెస్ చేసుకుంటాం మిషనరీలు నేర్పించారు మనకు మీరు గౌరవప్రదంగా బ్రతకటం మనం గౌరవప్రదంగా బ్రతకటం ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి వాక్యం నేర్పించింది దేవునికి స్తోత్రం కలుగును గాక అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి ఈ వాక్యం మనిషిని మనిషిగా మారుస్తుంది అని చెప్పడానికి ఒక చిన్న ఉదాహరణ చెప్తున్నాను ఆ తర్వాత నాయుడు సమాజం వాళ్ళు తీసుకుని వచ్చి నాడారు సమాజం వాళ్ళని ఒక నలుగురు స్త్రీలు మార్కెట్లో చేపలు అమ్ముతూ దొరికారు చేపలు రేగి పండ్లు ఇలాంటివి పెట్టుకుని అమ్ముతూ ఉంటే జాకెట్లు వేసుకున్నారు కాబట్టి వాళ్ళని పిలిచి వాళ్ళ జాకెట్లు అందరి ముందు కత్తులతో చించేసి వాళ్ళను ఒక బులక్ కార్డ్స్ అంటే మన ఎద్దుల పండ్లకు కట్టి ఆ ఎద్దుల బండ్లతో ఊరేగించారు పట్టలు లేకుండా అంటే పై వస్త్రాలు లేకుండా ఇలాగే ఉండాలి అని చెప్పారు ఇలా ఉంటేనే మీరు ఇక్కడ బతుకుతారు లేకపోతే మీ కర్మ అన్నారు ఆ రోజు రాత్రి ఒక స్కెచ్ గీశారు చార్ల్స్ మీడ్ గారి ఇంటి మీద అటాక్ చార్ల్స్ మీడ్ గారి ఇంటి ఆ మొత్తం తగలబెట్టారు చార్ల్స్ మీడ్ గారు అన్నారు ప్రార్థించుదము ఇక్కడ నుంచి పారిపోవదము మిషనరీ ఉద్యమం ఎలా జరిగింది ఈ అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి వాక్యము ఈ దేవుని వాక్యము ఒక శక్తిగా ఎలా పనిచేసింది చార్ల్స్ మీడ్ గారు అంతటితో వదలలేదు దాన్ని దాన్ని మొత్తం కవర్ చేశారు దాన్ని మొత్తం విలేకరుల ద్వారా కవర్ చేయించి పేపర్లలో ప్రింట్స్ వేయించారు ఆ ప్రింట్స్ ఇక్కడ కాదు లండన్లో కూడా వెళ్ళాయి లండన్ ఎక్కడెక్కడైతే బ్రిటిష్ సామ్రాజ్యం విస్తరించిందో అన్ని చోట్ల భారతదేశంలో ఇటువంటి భయంకరమైనటువంటి యాంటీ హ్యుమానిటేరియన్ మానవులకు వ్యతిరేకమైనటువంటి లాస్ ఉన్నాయి చట్టాలు ఉన్నాయి అని చెప్పుకుంటూ ప్రతి చోట అవి పబ్లిష్ చేయబడ్డాయి లండన్ హౌస్ ఆఫ్ కామన్స్ అంటే ఈరోజు మనకు ఉన్నటువంటి ఢిల్లీలో ఉన్నటువంటి పార్లమెంట్ లండన్ హౌస్ ఆఫ్ కామన్స్లో ఎంపీలు నిలబడి మాట్లాడుతున్నారు అందులో ఒకరు మన కోసం నిలబడేటటువంటి వారు విలియం విల్బర్ ఫోర్స్ గారు ఆయనకు ఆయన మరియు ఆయనతో పాటు కలిసి సహచరులుగా ఉన్నటువంటి వారు అలాంటి వారు ఎంతో మంది ఉండేవారు ఆ రోజుల్లో దేవుడి వాక్యము అనేటటువంటి అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం యొక్క దృక్పథము వారు ఆ దృక్పథాన్ని ఎరిగిన ఆ వ్యక్తులు ఏం చేశారు అని అంటే అందరి ముందు పోరాడారు నో ఉమెన్ ఆఫ్ ఇండియా ఆర్ బ్యూటిఫుల్ ఇన్ ఇమేజ్ ఆఫ్ గాడ్ ఉమెన్ ఆఫ్ ఇండియా టు టు వేర్ వేర్ దే ఈరోజు మనకు వచ్చే కబుర్లు ఏం చెప్తున్నారు మీరు పాశ్చాత్య సమాజం సంస్కృతిని చేసుకుంటున్నారు పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటున్నారు మీరు అసలు బట్టలేదు కదా అసలు బట్టలు అనే అనే దృక్పథం ఎక్కడి నుంచి వచ్చింది అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ నుంచి వచ్చింది బట్టలు వేసుకుని గౌరవప్రదంగా బ్రతకాలి అనేటటువంటి దృక్పథం ఈ పుస్తకం నేర్పించింది ఎవరికి అందరికీ మీరెవరికని చెప్తున్నారు కొందరికే సో ఈ నాయరు సమాజం వాళ్ళు అలా చేసిన తర్వాత కొద్ది రోజులకు ప్రపంచమంతట్లో కూడా ఈ ఈ విషయం తెలిసిపోయింది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతుంది ఇలా జరుగుతోంది అక్కడి నుంచి రాణి అనగా బ్రిటిష్ సామ్రాజ్యానికి చెందిన రాణి ఒక లేఖ రాసింది ట్రాంక్ బార్లో ఉన్నటువంటి అధికారులు మేము మీ మీ వ్యక్తిగత లేకపోతే మీ మీ చట్టాల్లోకి జోక్యం చేసుకోవడం మాకు ఇష్టం లేదు కానీ ఇది బ్రిటిష్ సామ్రాజ్యంలో ఒక భాగం కాబట్టి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాం ఇలాంటి అల్లర్లు జరగకుండా చూసుకోండి అధికారులు బ్రిటిష్ అధికారులు ఏమంటున్నారు ఫిలాతులాగా చేయగడుతున్నారు మాకెందుకురా బాబు ఇవన్నీ ఏదో నువ్వు మేనేజ్ చేసుకో ఇట్లాంటి బయటికి రాకుండా చూసుకో అని చెప్తున్నారు కానీ చార్ల్స్ మీడ్ గారు అంతటితో వదరలేదు చార్ల్స్ మీడ్ గారు మళ్ళీ ఒక మీటింగ్ పెట్టారు రెండే అందరూ అన్నారు మొత్తం నాడార్ సమాజం మళ్ళీ వచ్చారు నాడార్ సమాజానికి మళ్ళీ జాకెట్లు పెంచారు కలర్ఫుల్ జాకెట్లు పంచాడి సార్ ఎక్స్పెన్సివ్ జాకెట్లు పంచాడి సార్ స్త్రీలందరూ మళ్ళీ జాకెట్లు వేసుకున్నారు చక్కగా పూలు పెట్టుకున్నారు చక్కగా దేవుణ్ణి ఆరాధించారు ఇంటికి వెళ్ళారు అగ్గి మీద గుగ్గిలంలాగా తయారయ్యారు మిగిలిన వాళ్ళు మాకు సమానమా మీరు హౌ కెన్ యూ బీ ఈక్వల్ టు నేను నువ్వు సమానం వింటరా ఏమైనా అడుగు ఇస్తా దాని సమానత్వం అడగద్దు అంబేద్కర్ గారు ఒకసారి ఇదే ఇలాగే మాట్లాడారు పార్లమెంట్లో ఇట్స్ రికార్డెడ్ ప్రూఫ్ ఆయన ఆయన ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ఏమిటి అని అంటే నా జాతికి చెందిన వారికి ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశం ఏమిటి అని అంటే మాకు నీళ్ళు ఇవ్వండి మాకు అన్నం పెట్టండి మాకు భూములు ఇవ్వండి కాదు మాకు సమానత్వం ఇవ్వండి అని అడిగారు ఎక్కడి నుంచి వచ్చింది ఆయనకు అరవై ఆరు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం ద సిక్స్టీ సిక్స్ బుక్స్ ఆఫ్ ది బైబిల్ మేక్స్ యూ హ్యూమన్ బీయింగ్ నిన్న ఒక మనిషిగా తయారు చేస్తాడు వాక్యం యొక్క ప్రాధాన్యత ఇది వాక్యము తెలియని వాడు పశుప్రాయుడవుతాడు వాక్యం తెలిసిన వాడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మనిషి అవుతాడు మనిషి అవుతాడు చార్ల్స్ మీడ్ గారు ఆ ప్రయత్నంలో స్త్రీలకు రావాల్సినటువంటి గౌరవాన్ని వారికి ఇచ్చాడు నాడారు సమాజం వారు అప్పుడు ఇంకొంచెం గొడవ జరిగిన తర్వాత మొత్తం అందరికీ చట్టం ఎత్తిపారేశారు ఏం చట్టము మీరు శూద్రజాతి వాళ్ళు మీరు వేసుకోకూడదు అన్న చట్టం ఎందుకు ఎత్తేసారు అంటే ఈరోజు కేరళలో ఎవరు సీఎం మాకెందుకు బ్రదర్ ప్రార్థన చేసి మేము పర్లోకం పోతాం ఎంత మాకెందుకు అంటారా ఎవరు సీఎం గారు గారు ఏ సమాజానికి చెందిన వారు చెందిన ఈడవ సమాజానికి చెందిన పినరాయి విజయన్ గారు ఈ రోజు ముఖ్యమంత్రి అయ్యాడు అంటే కారణం ఏమిటి అనంటే చార్ల్స్ మీడ్ గారి యొక్క ఉద్యమం చార్ల్స్ మీట్ గారి యొక్క ఉద్యమం కారణం చేత నాడార్ సమాజం వారిలో వచ్చినటువంటి ఈ విప్లవం చూసిన తర్వాత ఈడవ సమాజం వచ్చింది మేము కూడా వేసుకుంటాం మేము ఎందుకు వేసుకోం ఏ వాళ్ళు వేసుకోవాలా మేము కూడా వేసుకుంటాం అన్నారు మీరు మిగిలిన వాళ్ళకి అర్థం అవట్లేదు ఏంటి అందరూ వేసుకుంటారా ఈడవ సమాజం అంటే షెడ్యూల్డ్ కులాలకు చెందిన వాళ్ళు కదా మీరు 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 ఎట్లా వేసుకుంటారు బట్టలు మీరు బట్టలు వేసుకోకూడదు మీరు మూతుకో ముంత కట్టుకోవాలి దాని ఏమంటారు ముట్టుకో చీపులు కట్టుకొని తిరగాలి అంతే మీ పని అని అన్నారు కానీ ఈడవ సమాజం అంది దేవుని వాక్యం మాకు నేర్పిస్తుంది విఆర్ ఈక్వల్ ఇన్ ద సైట్ ఆఫ్ గాడ్ విఆర్ ఈక్వల్ మేము సమానం అంట అరవై ఆరు పుస్తకాలు ఉన్న బైబిల్ చెప్తుంది తెల్లాయనేమో వచ్చి మా ఇళ్ళలో ఫోన్ చేసి మా ఇళ్ళలో పడుకుంటుంటే నువ్వేమో మాతో పాటు పుట్టి మేము సమానం కాదంటావేంటి ప్రశ్నించే గళం ఇస్తుంది అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ ఆలోచననిస్తుంది అరవై ఆరు పుస్తకాలు ఉన్నటువంటి బైబిల్ గ్రంథం మానవుని తన అధికారము తిరిగి సంపాదించి సమాజం ఉద్యమం బ్రెస్ట్ ట్యాక్స్ అంటే ఆ రోజుల్లో కేవలం ఎందుకు వేసుకుని ఎందుకు వేసుకొని ఇవ్వలేదు అని అంటే దానికి వెనక ఇంకొక ఇంకొక కారణం కూడా ఉంది స్త్రీని ఇలా పట్టుకుని ఇలా బరువు చూస్తారు స్త్రీ వంశాలు చూసి ఎంత లా ఉంటే అంత ట్యాక్స్ ఇస్తారు అంటే నువ్వు నువ్వు బాగా తెలుగు పచ్చ తెలుగు ఆ చచ్చతెరువుగా చెప్పాలంటే బలిసున్నో కాబట్టి డబ్బులు ఎక్కువ పెట్టాలి ఎంత అవమానకరం ఇది ఎంత ఇన్జస్టిస్ ఎంత అన్యాయం ఇది ఆ అన్యాయాన్ని ప్రేమపూర్వకంగా ఒక్క జాకెట్తో కొట్టాం దేంతో కొట్టాం ఒక్క జాకెట్తో కొట్టాం